సముద్రం అనే ప్రపంచం ఉపమానము. సముద్రం అనే ప్రపంచం అనే ఉపమానాన్ని అనేకులు గ్రహించడానికి ప్రయత్నించారు. మీరు ఆయన మాటల కొరకు ఆకలిగొన్నట్లయితే దేవుని సహాయంతో మీకు వివరిస్తాను. సముద్రం అనే ప్రపంచం అంటే లోకంలోని పాపం. అనేకులు అనేక రకాలైన పడవలలో ఉండడం అంటే లోకంలో అందరూ అంతటా పాపం చేశారు. మనుష్యులున్న పడవ కోసం అనేక దయ్యపు జలాంతర్గాములు సముద్రంలో ప్రయాణిస్తున్నాయి అంటే అర్థం లోకంలోని ప్రజలు చీకటి శక్తుల చేత పట్టబడ్డారని అర్థం. పడవలలో ఉన్న మనుష్యులు తాము యుద్ధభూమిలో ఉన్నట్టు తెలియదంటే దాని అర్థము క్రైస్తవులు మరియు క్రైస్తవేతరులు దయ్యాలతో యుద్ధంలో ఉన్నారని తెలియకపోవడమే లేక నమ్మకపోవడం. సాతాను ఆకలిగొన్న పెద్ద చేపలాగా ఉండడం అంటే దానర్థం అతను నీ జీవిత శత్రువు. లోకంలోని ప్రతి మానవుణ్ణి శోధించడం మరియు అటాక్ చేయడం అని దాని అర్థం. మనుష్యుల పడవలు మునిగిపోవడం అంటే మనుష్యులు సాతాను వలలో పడిపోవడం. క్రైస్తవుల ఎర్రటి పడవలు దాని అర్థం వీరు యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారు కానీ పరిశుద్ధాత్మను పొందలేదు. క్రైస్తవ పడవలు కాలిపోవడం అంటే సాతాను పాపంలో పడేట్లు శోధించాడని అర్థం. క్రైస్తవులు నీటిలో తేలడం అంటే వారు అంతకుముందే సాతాను చేతిలో పడిపోయారని అర్థం. దేవుడు తన దూతలను క్రైస్తవులలో ఎవరైనా జీవించి ఉన్నారా అని పంపడం అంటే పడిపోయిన వెనుకబడిన క్రైస్తవులను దూతలు దేవుని కొరకు నిలువబెట్టడం. మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న క్రైస్తవులకు లైఫ్ రింగ్ ఇవ్వడం అంటే తొందరపడిన క్రైస్తవులను, అధైర్యపడిన క్రైస్తవులను దేవునిలో దూతలు ధైర్యపరచుట. లోకంలోని శక్తివంతమైన మతపరమైన షిప్స్ అంటే లోకంలో ఉన్న అనేక రకాల క్రైస్తవులు మరియు మతాలు. వీరు లోకంలోని శక్తి, ప్రజలు, యుద్ధం, గెలుపు, ధనం మరియు డబ్బు కొరకు ఆశించారు. పరిశుద్ధాత్మ యొక్క డిస్ట్రాయర్షిప్ అంటే సాతానుకి విరోధంగా శక్తివంతమైన ప్రార్థన మరియు పరిశుద్ధాత్మ ద్వారా మన కొరకు దాడి చేసే మరియు రక్షణార్థమైన ప్రార్థన. దేవుడు మిమ్మును దీవించునుగాక.